త్రిబుల్ ఆర్ సినిమాతో గ్లోబల్ వైడ్గా పాపులారిటీ సంపాదించుకున్న young tiger junior N T R War two మూవీతో బాలీవుడ్లో ఎంట్రీ ఇస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. యశ్రాజ్ ఫిలిమ్స్ స్పై యూనివర్స్లో భాగంగా రూపొందుతున్న యాక్షన్ థ్రిల్లర్లో హృతిక్ రోషన్ మరో హీరోగా నటిస్తున్నారు. అయన్ ముఖర్జీ దర్శకత్వంలో ఈ చిత్రం అయితే తెరకెక్కుతుంది. ఈ సినిమాకు సంబంధించిన ఓ క్రేజీ న్యూస్ అయితే వినిపిస్తుంది మచ్చ. జూనియర్ ఎన్టీఆర్, హృతిక్ రోషన్ హీరోలుగా నటిస్తున్న latest movie War two. Tollywood, Bollywood కు చెందిన ఇద్దరు బిగ్ స్టార్స్ కలిసి నటిస్తున్న ఈ సినిమాపై అంచనాలు ఓ రేంజ్ లో అయితే ఉన్నాయి. ఇప్పటికే makers War two release date కూడా అనౌన్స్ చేశారు. హీరోలిద్దరూ మరోసారి అయితే కన్ఫర్మ్ చేశారు మచ్చ. కానీ ఇప్పటిదాకా సినిమాకు సంబంధించిన ఎలాంటి ప్రమోషనల్ కంటెంట్ విడుదల చేయలేదు. దీంతో తారక్ లుక్ ఎలా ఉండబోతుంది, హృతిక్ ఎలా కనిపిస్తారని ఇరువురు ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో ఫ్యాన్స్ ని ఎగ్జైట్ చేసే ఓ క్రేజీ న్యూస్ అయితే బయటకైతే వచ్చింది మచ్చ. వార్ టూ సినిమా నుంచి first look motion posters release చేయడానికి మేకర్స్ రెడీ అయ్యారని వార్తలు అయితే వస్తున్నాయి. మే నెల మొదటి వారంలో హృతిక్ రోషన్, ఎన్టీఆర్ పాత్రలకు సంబంధించిన క్యారెక్టర్లు పోస్టర్లు వదిలే అవకాశం ఉందని బాంబే సర్కిల్స్ లో టాక్ అయితే వినిపిస్తుంది మచ్చ. ఇద్దరు హీరోలు తమ లుక్స్ తో అందరినీ షాక్కి గురి చేస్తారని అయితే అంటున్నారు. ముఖ్యంగా తారక్ లుక్ ఎక్స్ట్రాడినరీగా ఉండబోతుందని అయితే చెబుతున్నారు. ఇక ఈ సినిమాలో ఎన్టీఆర్ షర్ట్లెస్ కనిపిస్తారని బాలీవుడ్ మీడియా అయితే చెబుతుంది. టూ మూవీలో ఇంట్రడక్షన్ ఫైట్ సీన్ లోనే ఎన్టీఆర్ షర్ట్ లేకుండా తన కండలు తిరిగిన బాడీని అయితే చూపిస్తారట. కొద్ది రోజుల క్రితం ముంబైలో ఈ మాస్ యాక్షన్ బ్లాక్ షూటింగ్ అయితే పూర్తి చేశారు మచ్చా. ఇది సినిమాలో పది నిమిషాలకు పైగానే ఉంటుంది. గతంలో టెంపర్ మూవీలో ఓ సాంగ్ లో తారక్ షర్ట్లెస్ గా కనిపించారు. ఆ తర్వాత అరవింద సమేత వీర్రాఘవ చిత్రంలో ఇంట్రడక్షన్ ఫైట్ సీక్వెన్స్ లో సిక్స్ ప్యాక్ లుక్ తో అందరినీ ఆశ్చర్యపరిచారు. Triple R movie first scene లోను ఒంటిపై చొక్కా లేకుండా కనిపించారు మచ్చా. ఇప్పుడు మరోసారి సిక్స్ ప్యాక్ బాడీతో కనిపిస్తారని అయితే తెలుస్తుంది. యశ్రాజ్ ఫిలిమ్స్ స్పై యూనివర్స్ లో భాగంగా వార్ టూ చిత్రం తెరకెక్కుతుంది. ఇది వార్ మూవీకి సీక్వెల్. అయాన్ ముఖర్జీ దర్శకత్వంలో భారీ స్థాయిలో రూపొందిస్తున్నారు మచ్చా. ఇందులో హృతిక్ రోషన్ తో పాటుగా ఎన్టీఆర్ కూడా స్పై ఏజెంట్ గా కనిపించనున్నారనే టాక్ అయితే ఉంది. అంతేకాదు, ఇద్దరి మీద నాటు నాటు లాంటి డ్యాన్స్ సాంగ్ ఉందని సమాచారం. కియారా అద్వానీ హీరోయిన్ గా నటిస్తున్న ఈ మూవీ షూటింగ్ ఇప్పటికే దాదాపుగా పూర్తయింది. ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ అయితే జరుగుతుంది మచ్చా. ఆగస్ట్ పద్నాలుగున ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్ గా రిలీజ్ చేయనున్నారు. తెలుగులో భారీ ఎత్తున విడుదల చేయడానికి సన్నాహాలు అయితే చేస్తున్నారు. దీని తరువాత తారక్ ప్రశాంత్ నీల్ కాంబోలో డ్రాగన్ మూవీ రానుంది మచ్చా.